అంజలి దేవి సుతుడనే ఆంజనేయ, అంజనీ దేవి సుతుడనే సుతుడను నేను ఆంజనేయ నాముడను, కష్టములలో నున్నరమయ్యా పొందుగమును మమ్ము దీవించుయో నందముగ పోవుమయ్యా కపులేశ. అయ్యలారా, నేను అంజనీదేవి సుతుడైన ఆంజనేయుడను వాడను. మేము ఆపద ఆపదలలో ఉన్నాము, మాకు సహకారం చేయండి స్వామి. అదే పనిగా
ఆహా, మా నామం తెలుపమంటేవా? అయోధ్యపురి పట్నం పరిపాలించేటి దశరథ మహారాజు అయిన కుమారుడు మా అగ్రజుడు శ్రీరామచంద్రమూర్తి. నా నామం అనగా లక్ష్మణుడు అందరు.
ఆహా, ఇప్పుడు మినిమం శ్రీరామ
కాదు. వందనముల దశరథ నందన వాడినవా? వందనముల దశరథ నందన ముందుగా నన్ను పూజించి నందము కొరకు ఎవరయ్యా
అది అయిపోయింది అయిపోయింది.
వర్ధిల్లుము వర్ధిల్లుము వాయునందనా నీవు,
వర్ధిల్లుము వర్ధిల్లుము వాయునందన నీవు,
వర్ధిల్లుము వర్ధిల్లుము వసుమతిలోనా నీవు,
వర్ధిల్లుము వర్ధిల్లుము వసుమతిలో నా నీవు,
వర్ధిల్లుము వర్ధిల్లుము వసుమతిలోనా నీవు.
వర్ధిల్లుము వర్ధిల్లుము వసుమతిలో నా నీవు.
ఆంజనేయ, నీ భక్తికి మెచ్చితిమి, చల్లగా వర్ధిల్లుము.
మీ మనమున పూజ కోరిక ఏమిటి?
నీ మనమున కోరుకున్న కోరిక తెలుపు.
ఆహా, జై శ్రీ రాజారామచంద్ర మహారాజ్ కి. వనజాక్షానొక సంగతి వచించేదను నేను,
ఒక సంగతి వసించేదను నేను,
వనజాక్షానొక సంగతి వచించేదను నేను,
ఒక సంగతి వసించేదను
విని మమ్ముల రక్షింప వేడుకొందుము స్వామి. విని మమ్ముల రక్షింప వేడుకొందుము స్వామి. వనజాక్షానొక సంగతి వచించేదను నేను. అయ్యలారా, భూభారం మందు తిరగగా అవతరించిన మీతో ఒక సందేశం తెలిపేదాను.
పవన సుత మది లోపల భయపడబోకు నీవు. పవన సుత మది లోపల భయపడబోకు నీవు. ఆ వివరమే మన మదికి తెలియజేయవేగామే. ఆ వివరమే మన మదికి తెలియజేయవేగానే. పవన సుత మది లోపల తెలియజేయవేగామే. ఆంజనేయ, నీ మది లోపల ఏమి ఉన్నదో నువ్వు భయపడబోకు, నాకు తెలుపుము.
అలాగే స్వామి. వానర కుల దుండకడు వాలి నాముడు రామ. వానర కుల దుండకడు వాలి నాముడు రామ. తన తమ్ముని ఇంటి నుండి తరిమి వేసను రామ. తన తమ్ముని ఇంటి నుండి తరిమి వేసను రామ. వానర కుల్లండొక్కడు వాలి నాముడు రామ. ఆహా.